హాయ్ ఫ్రెండ్స్, ఈ విశాల విశ్వం ఎంత పెద్దది? ఈ ప్రశ్న కన్నా ముందు మనం ఒక్కసారి ఆకాశం వైపు గమనిస్తే కొన్ని నక్షత్రాలు మెనుకు మెనుకుమంటూ కనిపిస్తాయి. చుక్కల్లో పెద్ద చుక్కగా శుక్రుణ్ణి గమనిస్తాం. కనిపించే నక్షత్రాలే మన లెక్కలకందవు, మనం లెక్క పెట్టలేం. మనిషి చూపు ప్రసరించగలిగే మాత్రం కూడా మనిషి లెక్కలకు అందకపోతే మనిషి ఊహకు కూడా అందని ఈ విశాల విశ్వాన్ని మనం అంచనా వేయగలమా? కానీ మనిషి మామూలు జీవి కాదు. ఈ భూమి మీద ఎనభై ఏడు లక్షల జీవరాశులుంటే మనిషి మాత్రమే ఎందుకు ప్రత్యేకమంటే సమాధానం మనిషికుండే అపరిమితమైన ఊహాశక్తి, నిరంతరం తన జ్ఞానానికున్న హద్దుల్ని సరిహద్దుల్ని తానే చెరిపేసుకునే సామర్థ్యం. లేకపోతే మనిషి అతి స్వల్పకాలంలో ఇంత బుద్ధిజీవిగా ఎదిగేవాడే కాదు, ఇంత నాగరికతను సాంకేతికతను సాధించేవాడే కాదు. అందుకే మనిషి కంటికి అందనిది మనిషి ఊహకు ఆలోచనకు అందొచ్చు. అందుకే మన ఊహాశక్తిని ఆలోచనా శక్తిని విశాలం చేసుకుని ఈ విశ్వం ఎంత పెద్దదో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక అద్భుత లోకంలోకి ప్రయాణం చేద్దాం, పదండి. ముందుగా మీరు నిలబడ్డ లేదా ఆక్రమించిన నేలను గమనించండి. నిలబడితే ఒక అడుగు, పడుకుంటే ఆరడుగులు. ఒక్కసారి మీరున్న ఇల్లును, మీ వీధిని, మీ ఊరును, మీ జిల్లాను, మీ రాష్ట్రాన్ని, మన దేశాన్ని ఊహించుకుంటూ ఒక డ్రోన్ ఇమేజ్ తీసుకోండి. మీరు నిలబడ్డా లేదా పడుకున్న చోటికి మన దేశ వైశాల్యానికి పోలిక తీసుకుంటే మీరు నిలబడ్డ భూమి ఒక అడుగు అయితే ఈ దేశ వైశాల్యం ముప్పై రెండు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల అరవై మూడు చదరపు కిలోమీటర్లు. ఒక చదరపు మీటర్ అంటే సుమారు పదిన్నర చదరపు అడుగులు. ఒక చదరపు కిలోమీటర్కి ఒక కోటి ఏడు లక్షల అడుగులు. అలాంటిది మరి ముప్పై రెండు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల అరవై మూడు చదరపు కిలోమీటర్లకు ఎన్ని అడుగులవుతాయి? మనం లెక్కగట్టలేం. అయినా ఇప్పుడు మన దేశం మనకంత పెద్దగా అనిపించదు. ఎందుకంటే మన దేశాన్ని లెక్కగట్టే సామర్థ్యం మనకి వ్యక్తిగతంగా లేకపోయినా మన నాగరికత, మన సాంకేతికత మనకి లెక్కల్ని తెలియజేస్తాయి. సరే, ఒక్కసారి మన దేశాన్ని దాటి మన భూమి ఎంత పెద్దదో చూద్దాం. మన భూమి మీద ఉన్న నేల యాభై కోట్ల చదరపు కిలోమీటర్లు. కానీ ఇది మొత్తం భూమి కాదు. ఎందుకంటే నేల మన భూమి మీద ఇరవై తొమ్మిది శాతం మాత్రమే, మిగతా డెబ్బై ఒక్క శాతం నీరుంది. ఒక్కసారి మీరు నిలబడ్డ భూమిని, ఈ మొత్తం భూమి వైశాల్యాన్ని గమనించండి. మీ బుర్రకందదు. మరి మీరు నిలబడ్డ భూమినే మీరు వ్యక్తిగతంగా అంచనా వేయలేకపోతే ఈ విశాల విశ్వాన్ని అంచనా వేయగలమా? ముందే చెప్పినట్టు మనిషికున్న ప్రత్యేకతే తనకున్న ఊహాశక్తి. ఆ ఊహాశక్తిని ఉపయోగించి ఈ భూమి నుంచి ప్రయాణం చేసి ఒక్కసారి ఆ విశాల విశ్వంలోకి మన మనోనేత్రంతో తొంగి చూద్దాం రండి. భూమి నుంచి మనకు కనబడే చంద్రుడు మనకు అతి దగ్గర్లో ఉన్న స్పేస్ ఆబ్జెక్ట్ అని చెప్పుకోవాలి. మనకు చంద్రుడికి మధ్యనున్న దూరం మూడు లక్షల ఎనభై నాలుగు వేల నాలుగు వందల కిలోమీటర్లు. ఇది మీకు పెద్ద దూరంగా అనిపించకపోవచ్చు. కానీ మనకు సగటున నూట యాభై కిలోమీటర్లు ప్రయాణించడానికి మూడు గంటలు పడుతుందని గుర్తుంచుకోవాలి.
ఇక మన సౌర కుటుంబ పెద్ద సూర్యుడు మనకి సుమారు పదిహేను కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు. ఇవి మనకు కనిపించే వాటి దూరాలు మాత్రమే. ఇప్పటిదాకా ఇంకా మనం సౌర కుటుంబంలోనే ఉన్నాం. మన సూర్యుడి నుంచి చివర ఉన్న నెప్ట్యూన్ దాకా చూస్తే నాలుగు వందల యాభై కోట్ల కిలోమీటర్లు. ఒక్కసారి కళ్ళు మూసుకుని ఊహించుకోండి, అబ్బా అనిపిస్తోంది. అయితే ఇది సింధువులో బిందువు మాత్రమే, అంటే సముద్రంలో అచ్చంగా ఒక నీటి బొట్టంత. ఇక సౌర కుటుంబం దాటి బయటకు వెళ్తే మనం ఉన్నదాన్ని మిల్కీవే గ్యాలక్సీ లేదా తెలుగులో అయితే పాలపుంత నక్షత్ర మండలం అంటాం. ఈ గ్యాలక్సీలో మన సూర్యుడు లాంటి నక్షత్రాలు కొన్ని వందల కోట్లు ఉంటాయి. వందలు కాదు, వందల కోట్లు. మనం మన మిల్కీవే గ్యాలక్సీ నుంచి బయటకు వెళ్తే మనకు కనిపించేది ఆండ్రోమెడా గ్యాలక్సీ. ఇది మన మిల్కీవే గ్యాలక్సీ నుంచి దాదాపు రెండు పాయింట్ ఐదు మిలియన్ లైట్ ఇయర్స్ దూరంలో ఉంది. లైట్ ఇయర్, దీన్నే తెలుగులో కాంతి సంవత్సరం అంటాం. అంటే కాంతి ఒక సంవత్సరంలో ప్రయాణించే దూరం. మరి కాంతి ఒక సంవత్సరంలో ఎంత దూరం ప్రయాణిస్తుంది? ఒక సంవత్సరం కాదు, ఒక సెకనుకు దాదాపు మూడు లక్షల కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. ఇక ఊహించండి, ఒక నిమిషానికి, ఒక గంటకి, ఒక రోజుకి, మొత్తంగా ఒక సంవత్సరానికి మన బుర్ర స్వీకరించలేదు. కేవలం ఊహించండి. అలాంటివి ఇరవై ఐదు లక్షల సంవత్సరాల్లో కాంతి ప్రయాణించగల దూరంలో మనకు దగ్గరలో ఉన్న గెలాక్సీ ఉంది. మరి మన మొత్తం విశ్వంలో ఎన్ని గ్యాలక్సీస్ ఉన్నాయి? మన ఊహ సాగినంత మేర, అంటే అబ్జర్వబుల్ యూనివర్స్ అంటారు, కేవలం దానిలోనే దాదాపు వంద నుంచి రెండు వందల బిలియన్ గ్యాలక్సీస్ ఉంటాయని అంచనా. ఇక తర్వాత కూడా ఊహిస్తే అంత ఊహ మనకుందా అంటే దాదాపు రెండు ట్రిలియన్ గ్యాలక్సీస్ ఉంటాయని మన అంచనా, మన భ్రమ. చిన్నప్పుడు మనల్ని ఏదైనా ఎంత పెద్దగా ఉంది అంటే చేతులు విశాలం చేసి అమాయకంగా చెప్పే లెక్కలే ఇవన్నీ. ఇదంతా మనలో ఇంకా ఆసక్తి, ఉత్సుకత పెరగడానికి, ఇంకా ఊహ విశాలం చేసుకోవడానికి పనికొస్తుంది. అయితే లెక్క ఇక్కడితో అయిపోలేదు. మనలాంటి విశ్వాలు వేరే ఉన్నాయా, ఇదొక్కటేనా అన్న లెక్క ఇంకా తేలలేదు. నిరంతరం శాస్త్రవేత్తలు పరిశోధిస్తూనే ఉన్నారు మన ఊహను మరింత పెంచటానికి, ఇంకా తెలుసుకోవటానికి. ప్రస్తుతం మనిషికున్న ఊహాశక్తికి, సాంకేతికతకు ఇది ఏమాత్రం అందదు. అయినా ఇంకా శోధన, పరిశోధన జరుగుతూనే ఉన్నాయి. Hubble telescope, James Webb telescope ఇవన్నీ వీటిలో భాగమే. సుదూర తీరాలకు ప్రోబ్స్ని పంపిస్తూనే ఉన్నాం. ఈ విశ్వం పుట్టి పదమూడు వందల యాభై కోట్ల సంవత్సరాలు, భూమి పుట్టి నాలుగు వందల యాభై కోట్ల సంవత్సరాలు అయిందని మన లెక్కలు చెబుతున్నాయి. మానవుడు పుట్టి సుమారు అరవై నుంచి డెబ్బై లక్షల సంవత్సరాలై ఉంటుంది. మానవుడు నాగరికత నేర్చి సుమారు పదివేల సంవత్సరాలై ఉంటుంది. సాంకేతికంగా అభివృద్ధిని సాధించింది మాత్రం గత రెండు వందల ఏళ్లలోనే. ప్రాథమికంగా మనిషి ఆయుష్షు వంద సంవత్సరాలు మాత్రమే.
కాబట్టి మనిషికి ఇంకా విశ్వాన్ని పూర్తిగా అర్థం చేసుకునేంత లేదా లెక్కగట్టేంత జ్ఞానం, పరిజ్ఞానం రాలేదు. తన నాగరికత, వయసు కూడా సరిపోవు. అందుకే మనిషి నమ్మకాల్ని సృష్టించుకుని దేవుణ్ణి ఊహించుకున్నాడు. ఆ ఊహ నిజమా కాదా అని పరిశోధించేంత సామర్థ్యం మనిషికి ప్రస్తుతమైతే లేదు. అందుకే సృష్టిలో ఏ జీవికి లేని దేవుడు మనకే ఉన్నాడు. మన ఊహను విశాలం చేసుకోవడానికి, మనకొక నమ్మకాన్ని కలిగించటానికి. ఏమో ఈ విశాల విశ్వాన్ని ఇంకా మనం అర్థం చేసుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మనకు అందని విశ్వంలో దేవుడు ఉన్నాడేమో అనిపిస్తుంది. సైన్స్ పరంగా చూస్తే అదొక మూఢనమ్మకంగానే కనపడుతుంది. దానికి కాలమే సమాధానం చెప్పాలి. ఎంతకాలం అంటే కూడా మన దగ్గర సమాధానం లేదు. మీరు నిలబడ్డ నేలను ఈ విశాల విశ్వాన్ని పోల్చుకుంటే ఏమాత్రం పొంతన కుదరదు. అదొక అంతులేని ఊహ, మన ఆలోచనకు అందని ఒక భ్రమ. కాని మీరున్న నేలను దాటి విశాల విశ్వంలోకి ఊహాజనిత ప్రయాణం చేయటం మాత్రం అద్భుత అనుభూతిని కలిగిస్తుంది. మన కష్టాలు, కన్నీళ్లు, బాధలు, బాధ్యతలు, నమ్మకాలు, మూఢనమ్మకాలు అన్నీ వదిలించేసుకుని దూది పింజలాగా తేలిపోయిన భావన కలిగిస్తుంది. అందుకే అప్పుడప్పుడు ఆకాశం వైపు తొంగి చూడండి. రాత్రిపూట అయితే నక్షత్రాలు, పగటిపూట అయితే మేఘాలు మనల్ని పలకరిస్తాయి, మనసుకు హాయి కలిగిస్తాయి. అందుకే ప్రస్తుతం విశ్వాన్ని లెక్కగట్టే పని ఆపేసి విశ్వంలోకి దారి చూపే ఆకాశాన్ని ఆస్వాదించే పనిలో ఉండండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.